Hi veg foodies, welcome to Homemade all rounder. ఈరోజు చాలా మంచి స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటో తెలుసా? పచ్చిశనగలతో బియ్యపిండి రొట్టె. దీనికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి రెండు పాల డబ్బాలు, నానబెట్టుకున్న పచ్చిశనగలు పావు కేజీ, కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు ఆరు, ఉప్పు తగినంత, కారం మీ కారానికి తగ్గట్టుగా, ఇంకా ఒక స్పూను కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్. ఇది చాలా పాత రెసిపీ. ఇది జంక్ ఫుడ్స్ లాగా కాకుండా హెల్త్కి చాలా మంచిది. దీనిలోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొద్దిగా చెదపండి. ఈ రెసిపీలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే శనగల రొట్టె మరింత రుచిగా ఉంటుంది. తర్వాత దానిలో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర వాటితో పాటే నానబెట్టుకున్న శనగలను కూడా వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత దానికి తగినంత ఉప్పు, కారం వేసి మరొకసారి కలుపుకోండి. ఈ శనగల బియ్య పిండి రొట్టెని ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా, సాయంత్రం స్నాక్ లాగా తినచ్చు. ఇది పాతకాలం రెసిపీ, బామ్మల నాటి కాలం రెసిపీ, చాలా హెల్తీ ఫుడ్. ఈ రెసిపీని ఒక్కసారి రుచి చూసారంటే వదిలిపెట్టరంటే నమ్మండి. ఈ శనగల బియ్యపిండి రొట్టెల్ని కొన్ని చోట్ల బియ్యపిండి అప్పచ్చని కూడా అంటారు. ఇప్పుడు దానిలో బియ్యపిండి వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది Instant Recipe అని చెప్పొచ్చు. దీనికోసం కేవలం శనగలు నానబెట్టి ఉంచితే చాలు, రెసిపీ ఇట్టే రెడీ అయిపోతుంది. తర్వాత దానిలో కొద్దిగా ఆయిల్ వేసి మరొకసారి కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దానిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వాటర్ ఎక్కువ పోస్తే పిండి పలచబడిపోతుంది. అందుకని వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మాత్రమే కలుపుకోండి. పిండి కలుపుకోవడం అయిపోగానే వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దాన్ని హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యేలోగా మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ముద్దగా చేసుకొని ఒక ఆయిల్ కవర్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి తడి చేసుకుంటూ చక్కగా ఒత్తుకోండి. ఆయిల్ కవర్ లేని వారు ఒక కర్చీఫ్ని తడుపుకొని దానిపై కూడా ఒత్తుకోవచ్చు. ఆ విధంగా కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్పై కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిపై దీన్ని వేసుకోవాలి.
తర్వాత దాని చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని అట్లాగే దాని మీద కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇది కాలుతున్నంతసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అప్పుడే రొట్టె గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొదటి రొట్టె రెడీ అయ్యేలోగా రెండో రొట్టెకి సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు ఇది కాలిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, కాలినట్లయితే ఆపోజిట్లోకి తిప్పుకొని కొద్దిగా ప్రెస్ చేసుకొని తర్వాత దానిపై మూత పెట్టుకోవాలి. రెండో వైపు కూడా గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోండి. ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయినట్టే. దీన్ని సర్వింగ్ ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. ఈ బియ్యపిండి రొట్టెని అలాగే తినేయచ్చు, లేదా ఊరగాయ పచ్చళ్ళైన ఆవకాయి, మాగాయి, టమాటా వంటి పచ్చళ్ళలో నంచుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. ఈ స్నాక్స్ని మనం ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే ఆకలి ఇట్టే తీరిపోతుంది. అంతేకాదు త్వరగా ఆకలి కూడా వేయదు. బామ్మ మాట బంగారు బాట అన్నట్టుగా బామ్మల కాలం నాటి రెసిపీలన్నీ ఎంతో అద్భుతంగా ఉండి మనకి ఎంతో శక్తినిస్తాయి. ఇటువంటి బెస్ట్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మా ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతున్న సందర్భంగా ఒక్క లైక్ చేసి ఒకరికి షేర్ చేయండి. అంతే. Thanks for watching.